బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో మొదటి వీకెండ్ వచ్చేసింది. అయితే వీకెండ్ అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండే రచ్చ మామూలుగా ఉండదు. ఇక ఈ వారం రోజులు ఒక లెక్క, వీకెండ్ రోజు ఒక లెక్కగా ఉంటుంది. ఇక అక్కినేని నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి తన కామెంట్స్ చెప్తారు. ఇక నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులు ఎదురు చూస్తూనే ఉంటారనే చెప్పాలి. అయితే మంచి హుషారైన పాటతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ని పలకరించి తర్వాత విష్ణుప్రియ దగ్గరికి వచ్చారు. విష్ణుప్రియ, నువ్వు చేసేదేమి బిగ్ బాస్ హౌస్లో నాకు నచ్చడం లేదు. గేమ్ అంటే గేమ్లా ఆడాలి, కానీ అలా ఫిజికల్ టాస్క్ ఆడావు ఓకే, కానీ నువ్వు ప్రేరణ విషయంలో చేసింది ఏమాత్రం నచ్చలేదు. ప్రేరణను ఒక్కసారిగా అలా కాళ్ళతో తన్నడం, అలానే తన ఈడ్చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. నువ్వు కూడా సాటి ఆడపిల్లవే కదా, ఆ మాత్రం కూడా తెలియదు. నిన్నెవరైనా ఒక అమ్మాయి వచ్చి అలా తంతే ఊరుకుంటావా? ఊరుకోవు కదా. నువ్వు అభిమానుల్లో నెగిటివ్ అవ్వడానికి గల కారణం ఇదే. నిన్న మొన్నటి వరకు నీకు మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు నిన్ను ఎలిమినేషన్ చేయమని బిగ్ బాస్ హౌస్ నుంచి అభిమానులు కూడా నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి ఒప్పుకోవట్లేదు. అందుకే you are eliminated అంటూ.